ధర్నా ఏం చేద్దామని?
ఇప్పుడు ఈ ధర్నా జరగడానికి గల కారణం ఏంటంటే, మనకి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఏదైతుందో ఆ ప్రభుత్వము ఈ ఆరు పథకాలలో మొదటి పథకం ఏంటంటే మనకు ఆర్టీసీ మహిళలకు ఫ్రీ అనేది పథకాన్ని దీన్ని అమలు చేయడంలో ఏమైందంటే, ఇవాళ ఆటో ఎక్కే వాళ్ళు ఏంటంటే మహిళలు, మన గర్ల్స్ అయితేంది మహిళలు అయితేంది ఎక్కువగా ఎక్కుతారు. అరవై డెబ్బై పర్సెంట్ వాళ్ళే ఎక్కుతారు. మరి మగవాళ్ళు ఎక్కరా అంటే మగవాళ్ళు ఎక్కరా అంటే పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు ఎక్కితే దాటితే మన రాష్ట్రంలో లైసెన్సు లేకుండా కూడా బండ్లు నడిపే పరిస్థితి ఉంది. కాబట్టి పదహారు సంవత్సరాలకు పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు కూడా బైకులు వేసుకొని వాళ్ళు వాళ్ళ పనులకు వాళ్ళు స్కూళ్ళకు కానీ కాలేజీలకు వెళ్ళిపోయే పిల్లలు కూడా ఉన్నారు. కాబట్టి ఇలా ఆటో ఎక్కే వాళ్ళు మహిళలు కాబట్టి, గర్ల్స్ కాబట్టి, వృద్ధులు కాబట్టి మనకు ఇవాళ వృద్ధులు ఎక్కుతున్నారు. మళ్ళీ ఎవరైతే ఉన్నారో ఏది ఈ జెంట్స్ ఎక్కుతున్నారు. ఈ మహిళలు ఫ్రీ బస్ అనడంలో ఎవరికైనా ఆశ ఉంటుందండి. ఫ్రీ బస్ ఫ్రీ అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది. నిన్న బస్సులో పోయినామండి మేమే, నల్గొండ పోయినాం. ఈ నుంచి ఫ్రీ బస్ ఉంది. ఫ్రీ బస్ ఉంటే మా భార్య నేను ఇద్దరం కలిసిపోయినాం. పోతే ఆమె ఎక్స్ప్రెస్ వరకు ఉంది కదా, మెట్రో ఇప్పుడు డిలక్స్ లేవు కదా, ఎక్స్ప్రెస్ ఎక్కాలి. గంటన్నర నిలబడ్డం, బస్సులు రాలేదు బస్సులు రాలేదు. అయినా మరి డిలక్స్ ఎక్కుదామంటే ఈ ఎక్స్ప్రెస్ ఎక్కే వాళ్ళం ఏమైందంటే ఒక ఇరవై ముప్పై ఎక్కువ అవుతుందని డిలక్స్ ఎక్కేవాళ్ళం. ఆ డిలక్స్ ఎక్కకుండా మా భార్య సీటు కొరకైనా నేను ఆగి మరీ అదే ఎక్స్ప్రెస్ ఎక్కాల్సి వచ్చింది. అంటే నేను ఆ డిలక్స్ ఎక్కలేకపోతున్నా. ఇటు ఏంటంటే ఆర్టీసీకి ఇన్ని రకాల నష్టం వస్తుంది. కాబట్టి ఇవాళ నేను చెప్పేది ఏంటంటే, ఆ రోజు నష్టాలలో ఆర్టీసీ ఉందని చెప్పిన revanth reddy గారు ఇవాళ మరి మహిళలకు మొత్తానికి ఫ్రీ ఇవ్వడంలో ఇంకా లాస్ అవుతుంది, ఇంకా నష్టపోతుంది. అసలు ఇవాళ ఏంటంటే ఆర్టీసీ అప్పులు తెస్తుందంటే అప్పులు ఎక్కువైపోయిన తర్వాత అమ్ముకదెంగుడే కదా. అప్పులు ఎక్కువైపోతే ఏం చేస్తామండి మనమైనా? మన ఇంట్లో అప్పులు ఎక్కువైతే ఏం చేస్తాం? ఉన్న ఇల్లునన్నా అమ్ముతాం, లేకపోతే ఉన్న వెహికల్ అమ్ముతాం, ఇంకా బంగారాన్ని అమ్ముతాం, ఏదైనా అమ్ముతాం. ఏ సంస్థ మీద అయితే అప్పు ఉందో ఆ సంస్థ అమ్ముతాం. ఇప్పుడు గోల్డ్ ఎక్కడైనా పెట్టి తెచ్చినప్పుడు ఏమవుతుంది? కట్టలేకపోతే గోల్డ్ అమ్మేయాల్సిందే. ఇవాళ ఆర్టీసీ మీద నువ్వు అప్పులు తెస్తున్నావు అంటే అప్పులు తీరినప్పుడు ఏం చేస్తావు? అమ్మేస్తావు మొత్తానికే. కాబట్టి ఇవాళ మీడియం క్లాస్ వాళ్ళకి ప్రయాణ చక్రం అండి ఆర్టీసీ. ఎవరైతే మీడియం క్లాసు జనాలు ఉన్నారో ఇవాళ రవాణా చక్రం ఏంటంటే అదే. ఇవాళ ఏంటంటే ట్రైన్లు కానీ టైంకు ఉండవు, ఏది మెయిన్ మెయిన్ దారులకు ఉంటాయి, చిన్న చిన్న దారులకు ఆర్టీసీ ఉంటుంది. కాబట్టి ఏరోప్లేన్ ఎక్కే వాళ్ళు గారు మీడియం క్లాస్ వాళ్ళకు ఆర్టీసీ. కాబట్టి ఆర్టీసీ మీద తెచ్చిన మీరు అప్పులు మీరు అందరికీ ఫ్రీ ఇవ్వకుండా లక్షలు వేలు సంపాదించే వాళ్ళు కూడా మహిళలలో ఉన్నారు. కాబట్టి వికలాంగులకు, వయోవృద్ధులకు స్టూడెంట్ పాస్ ఇవి ఇచ్చి ఇవాళ ఆర్టీసీని కూడా కాపాలి. దాన్ని అలా మీరు తర్జుమా చేసి దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి మమ్మల్ని కూడా ఆదుకోవాలని కోరుకుంటూ మరి మీ మీడియా పక్షాన అందరికీ తెలియజేస్తూ, అందరితో పాటు మన రాష్ట్రాన్ని వెళ్ళే ప్రధాన మన ముఖ్యమంత్రి గారికి revanth reddy గారికి కూడా నా చిన్నపాటి సలహా ఇస్తున్నా, మరి దీన్ని ఆలోచన చేసి మీరు అన్నమాటను వెనకకు తీసుకోలేరు కాబట్టి మీరు పెద్ద పెద్ద మేధావులతోని నాయకులతోని అందరితోని కూర్చోండి, మీ నోటితోని అనిపించలేకుండా మరి మేధావులతోనైనా ఈ మాట అనిపిస్తే బాగుంటుందని చెప్పేసి నా యొక్క ఉద్దేశం.
ఇప్పుడు ఆల్రెడీ ఈ ఫైవ్ గ్యారంటీస్ వల్ల చాలా అప్పులు చేయాల్సి వస్తూ ఉంటది. హ్మ్. కదా! మరి మీ ఆటో వాళ్ళకి కూడా పన్నెండు వేలు ఇస్తా అంటున్నాడు. మరి అది ఎంతవరకు చేయగలుగుతారు? అసలు కుదురుతుందా? వీలు ఉంటుందా?
సరే, ఏంటంటే కొన్ని పథకాలంటేనే దరిద్రం అండి.
హ్మ్.
పథకాలంటే ఉచిత పథకం అంటేనే నా దృష్టిలో దరిద్రం.
హ్మ్.
పని చేయించుకోలే, దానికి ఏమన్నా దానికి తగిన ఫలితం ఇవ్వాలి.
హ్మ్.
నువ్వు ఏది లేకుండా మాకు ఇప్పుడు పన్నెండు వేలు, మాకు పన్నెండు వేలకి ఎందుకు ఇవ్వాలి మీరు?
హ్మ్.
ఒక మాట, మీరు చేసే పథకాలు కరెక్ట్ ఉంటే మా మీద ఎఫెక్ట్ పడకుండా ఉంటే బాగుంటుందని మా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
పన్నెండు వేలు నెలకు వంద రూపాయలు ఎందుకండి మీరు మాకు ఇచ్చేది?
హ్మ్.
మేము కూడా రోడ్డు మీద ట్యాక్సీ కడుతున్నాము, బండి నడుపుకుంటున్నాము, నాలుగు రెండు కాళ్ళు రెండు రెక్కలు అన్నీ బాగున్నాయి, మేము పని చేసుకొని బతుకుతాము. కానీ మాకేందంటే కష్టం కలిగించకుండా చూడండి, నష్టం ఏర్పరచకుండా చూడండి, నేను చెప్పేది అది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఉచిత పథకం అనేది దరిద్రం.
హ్మ్.
ఒక మాట ఏంటంటే అడ్వకేట్ is equal to అబద్ధికుడు అంటారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అబద్ధికుడు అంటే అబద్ధికుడు ఎందుకంటున్నంటే అతను క్లయింట్ గెలవడానికి ఎన్ని అబద్ధాలు అయినా వెళ్తారో క్లయింట్ని గెలిపించుకుంటాడు.
యాహ్! హ్మ్.
రాజకీయం is equal to brokerism.
హ్మ్.
ఇవాళ అన్నమాట రేపు ఉండదు, రేపు అన్నమాట ఇవాళ ఉండదు.
హ్మ్.
ఫ్రీ అనే మాట దరిద్రం.
హ్మ్.
ఫ్రీ ఎక్కడ కూడా ఇవ్వకూడదండి నా లెక్క ప్రకారం.
అవును. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత అప్పు చేయబోతుంది? ఆల్రెడీ దిగజారిపోతదంటారా మన స్టేటు?
ఇవాళ మొదలైన కాంచి వాళ్ళు అంతా చేసిర్రు, కరెంటు మీద ఎంత చేసిర్రు, ఆర్టీసీ మీద ఎంత చేసిర్రు, బొగ్గు మీద ఎంత చేసిర్రు, దాని మీద సింగరేణి మీద ఎంత, అది ఇదని కథలు ఎందుకు చెప్తున్నారంటే మీరు అప్పులు చేస్తే బాధ లేదు, మరి ఈ అప్పులను సరి చేయడానికి మళ్ళీ మేము అప్పులు చేస్తున్నాం చెప్పుకోవడానికనే నా ఉద్దేశం.
హ్మ్. ఈ ఫ్రీ బెనిఫిషరీస్ వల్ల ఏ యూజ్‌ఫుల్‌నెస్ అయితే లేదు.
ఏది ఉండదు సార్, అసలు ఏది ఉండదు.
ట్రెజరీ మాత్రం నష్టమైతది.
ఇప్పుడు ఈ పథకాలన్నీ పెట్టిరుగా, ఈ పథకాలలో ఏరివేతకు మాత్రమే తప్పితే ఇందులో ఇంకా నేను ఈరోజు చెప్తున్నా ఇంకా రెండు సంవత్సరాల వరకు ఏ ఒక్క పథకం కూడా అమలు కాదని నా ఒక ఉద్దేశం.
హ్మ్. మరి బీఆర్ఎస్, కాంగ్రెస్ విషయంలో ఏది బెటర్ అంటారు? ఒక గవర్నమెంట్ పాలించడంలో?
ఇప్పుడు గుడ్డి కంటే మెల్లనయమన్నట్టు తిన్నోడే పెడతాడని ఒక మాట అంటారు చూడండి, తినకుండా కూడా పెట్టాడు.
హ్మ్. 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 అవును.
ఇతను వీళ్ళు తిన్నరు పెట్టిరు.
హుహు.
ఎందుకంటే లక్ష రూపాయలు ఆ రోజుల్లో పదహారు పదహారు వేల సంథింగ్ పదివేల పదహారులు ఉండే, లక్ష పదహారులు కళ్యాణ లక్ష్మి ఇచ్చారు మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అలాగనే రైతు బంధు అనేది ఎవరు గమనించలే మన రాష్ట్రంలో.
హ్మ్.
రైతు బంధు ఏమవుతుంది, సంవత్సరానికి పదివేలు రైతు బంధు ఇచ్చారు.
హ్మ్.
ఆ తర్వాత రైతు బీమా అన్నారు.
హ్మ్.
రైతు బీమా ఏంటంటే బైక్ అడిగిపోయినప్పుడు ఏదన్నా పాంగర్షో లేకపోతే తేలుగర్షో సంథింగ్ ఏదైనా అయినప్పుడు రైతు బీమా అని ఐదు ఐదు లక్షల రూపాయలు. అదే కాకుండా ఏదైనా యాక్సిడెంటల్ కూడా, పోనీ బైక్ అడిగిపోయినప్పుడే కాదు, ఏదైనా యాక్సిడెంటల్గా అయినా ఐదు లక్షల బీమా ఏర్పాటు చేశారు.
హ్మ్.
లక్ష రూపాయలు ఏంటంటే మన రుణమాఫీ కూడా చేశారు.
హ్మ్.
సరే అన్నీ మనకే పెట్టిర్రు, మన మీదనే అప్పు చేసిర్రు అని చెప్పేసి అనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఇప్పుడు అప్పు చేసిర్రు, కొంతమంది అప్పు చేసిన కాడ కొంతమంది గరీబ్ వాళ్ళకు కూడా మేలు చేసిరని చెప్పేసి నా ఒక ఉద్దేశం.
హ్మ్.
మరి దానికంటే ఇది నయం. మరి ఇప్పుడు దీనికంటే అది నయమే కదండి.
హ్మ్.
ఇప్పుడు మనకు హైదరాబాద్లో మన ఐఐటి కూడా పెరిగింది, ఏది మన IT IT కంపెనీలు కూడా పెరిగినాయి, దానివల్ల ఉద్యోగాలు వచ్చినట్టే.
హ్మ్.
కాకపోతే గవర్నమెంట్ ఉద్యోగాలు రాలేదు కానీ ప్రైవేట్ ఉద్యోగాలు అయితే వచ్చినాయి కదా, జనరేట్ చేసి వచ్చింది కదా.
హ్మ్. ఒక జనరేట్ చేసేయడానికి ఒకటి వచ్చి
దానివల్ల కూడా జనాలు మనం ఇప్పుడు మనం ఒక ఫ్యాక్టరీ అంటే మనం ఒక ఆటో కొన్నామంటే ఆటో మీద మనం బిజినెస్ చేసుకుంటాం కదా.
అవును.
ఒక ఫ్యాక్టరీ వచ్చి ఇక్కడ ఉందంటే ఫ్యాక్టరీ మీద మనకు ఆదాయం వస్తుంది కదా సిటీకి.
అవును. అవును.
సిటీకి ఆదాయం వచ్చినప్పుడు దాని మీద సిటీ డెవలప్ అవుతుంది కదా.
హ్మ్.
అట్లా దాంతోపాటు ఏంటంటే సిటీ అనేది కాకుండా ప్రతి జిల్లాని డెవలప్ చేస్తే బాగుంటుందని నా ఒక ఉద్దేశం.
హ్మ్. ఇదైతే కాంగ్రెస్ చేస్తదంటారా?
కాంగ్రెస్ చేస్తుందని నేనైతే నమ్మట్లేను. ఎందుకంటే ఇంకోటి ఎందుకు నమ్మట్లేను నన్ను, వాళ్ళు కొట్టుకడ సచ్చుడే సరిపోద్ది, ఈయన ఐదేళ్ళు వెళ్తాడనే మాట మాత్రం అబద్ధమే.
హ్మ్. revanth reddy ఐదేళ్ళు ఉండరంటారు.
ఉండరు సార్, ఎందుకంటే వాళ్ళ దగ్గర కమ్యూనిటీ లేదు.
హ్మ్.
కమ్యూనిటీ ఏంటంటే ఇప్పుడు ఇంట్లో మనం ఏం చేస్తాం, మన పెత్తనం, భార్య పెత్తనం, పిల్లల పెత్తనం అయితే అది ఎటు కొనసాగదు.
హ్మ్.
ఇప్పుడు ఆయాలు ఏంటంటే కేసీఆర్ గారు ఎవరేదున్నా నేనే సాధిస్తా, నేనే చెప్తానంటే ఆయన ఒక్క మాట మీద నడిచింది యంత్రం.
హ్మ్.
ఈయనది అట్లా కాదు. నిన్నటిదాకా కూడా వెనకొచ్చిన ఆయనకు ముందెందుకు ఇస్తాం సీట్ అని చెప్పేసి కొంత కొట్లాట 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 చేసే లాస్ట్ కొత్తకొస్తే నా ఢిల్లీకి పోయిన తర్వాత మరి అమ్మవారి పుణ్యమో ఎవరి పుణ్యమో పుణ్యమో జర సర్దు మనకంటే ఒక ఏడు ఒకరు ఒక ఏడు ఒకరు అని చెప్పిందో ఏం చెప్పిందో మొత్తానికి, కానీ అంతవరకే ఐదేళ్ళు పరిపాలిస్తాడనే మాట మాత్రం అబద్ధం నా దృష్టిలో.
రైట్.